ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో సూర్య భగవానుడు ఈ జూలై మాసంలో పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ జూలై మాసమంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువుతో కలిసి ఆయన సంచారం కొనసాగుతోంది. బుధగ్రహము కర్కాటక రాశిలో ఈ జూలై మాసమంతా సంచరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే గురువు మిథున రాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. జూలై మాసంలో కూడా ఆయన ప్రయాణము సంచారము మిథున రాశిలోనే కొనసాగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడే ఆయన సంచారం కొనసాగుతుంది. జూలై మాసంలో కూడా అలాగే మీనరాశిలోనే శని సంచారం ఉంటుంది. అలాగే రాహువు కూడా కుంభరాశిలో తన సంచారం కొనసాగుతుంది. ఈ నెలలో కూడా కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే కేతువు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు. కుజకేతువుల కలయిక వల్ల కూడా కొన్ని అవాంతర పరిస్థితులు ఈ జూలై మాసంలో వచ్చేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే జూలై మాసంలో జూన్ నెల ఇరవై ఆరునే ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ జూలై నెల ఇరవై ఐదు వరకు ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసము అనేటప్పటికీ మనకు మహాలక్ష్మి మహావిష్ణువుల యొక్క పూజలు, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి భక్తులు ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఆషాఢ మాసం ప్రారంభంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం కావడం, అవన్నీ కూడా ఈ జూలై మాసంలో మొదటి వారం వరకు కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ జూలై మాసంలో ఇరవై ఐదవ తారీఖున శ్రావణ మాసం కూడా ప్రారంభమవుతుంది. అమావాస్య తర్వాత శ్రావణ మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర మాసంగా మనం భావిస్తాం. హిందువులంతా కూడా, స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు. మనకు శివకేశవ భేదం లేదు కాబట్టి పరమశివుణ్ణి, పార్వతీదేవిని, అలాగే మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, సోమవారాలు కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కానీ, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి కానీ, వరలక్ష్మి మహావ్రతం కానీ, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జూలై మాసంలో కుజకేతువుల సింహరాశిలో కలిసి వారి సంచారం కొనసాగడం వల్ల ఈ కుజగ్రహము అనగానే భూములకు, వాహనాలకు, యుద్ధ వాతావరణానికి, ఒక ఉద్రిక్త వాతావరణానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహానికి కేతువు కూడా తోడయ్యాడు. కేతువు వైరాగ్య భావాలు కలిగినటువంటి గ్రహంగా మనము ఈ కేతు గురించి మాట్లాడుకునే సందర్భాల్లో ఇది ఒక ఛాయాగ్రహంగా మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి ఈ ఛాయాగ్రహం కూడా వైరాగ్య సంబంధమైనటువంటి భావాలు కలిగినటువంటి, భక్తి తత్పరతను కలిగినటువంటి, భవబంధాలను తెంచుకునేటువంటి లక్షణాలు కలిగిన ఈ కేతువు కుజుడు ఇద్దరికీ కూడా కొన్ని విషయాల్లో ఒక సామ్యం కలిగి ఉంటుంది కనుక ఇటువంటి కుజకేతువులు సింహరాశిలో సంచరించడం వల్ల పన్నెండు రాసుల మీద వీటి ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. పన్నెండు రాసుల మీదే కాకుండా దేశ గోచార రీత్యా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల యుద్ధ వాతావరణం మనకు సరిహద్దుల్లో కనపడడం, అనగా మన మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం మనకు కూడా కాస్త ఇబ్బందులు కలిగించడం, అలాగే విమాన ప్రమాదాలు, సునామీ లాంటివి, భూకంపాలు, ఇతరత్ర అగ్ని ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి, ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో పన్నెండు రాసుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూలై నెల పదహారు వరకు తృతీయ భావమైనటువంటి మిథున రాశిలో సంచారం కొనసాగిస్తాడు. ఈ పంచమాధిపతి అయినటువంటి సూర్యుడు తృతీయ భావంలో అనగా మిథున రాశిలో సంచరించడం వల్ల మేషరాశి వారికి అధికారుల యొక్క అండదండలతో నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు రాజకీయ నాయకులకి నూతన పదవులు కానీ, నూతన అవకాశాలు కానీ వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకి ప్రభుత్వం నుంచి మంచి సహాయం అందేటువంటి సూచన కనిపిస్తుంది. సహజంగానే తండ్రి నుంచి ఆస్తిపాస్తులు కానీ, లేకపోతే ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కానీ, ఉద్యోగంలో పదోన్నతులు కానీ, అధికారుల యొక్క సహకారంతో అభివృద్ధిని సాధించేటువంటి పరిస్థితి మేషరాశి వారికి ఈ జూలై మాసంలో పదహారవ తారీఖు వరకు ఉంటుంది. ఇక తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు ఈ జూలై మాసమంతా కూడా చతుర్థ భావమైనటువంటి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు కనుక జన సహకారం బాగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో మేదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతాయి. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మీరు బలాన్ని పుంజుకుంటారు. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా వృషభ రాశిలో ద్వితీయ భావంలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి సహకారంతో మీరు సంతోషంగా కాలం గడుపుతారు. స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. కార్యక్రమాల్లో మీరు పాల్గొని దిగ్విజయంగా ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే రాహువు లాభభావంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు లాభంలో సంచరించే సందర్భంలో విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు వ్యాపారవేత్తలు. అలాగే నూతన వ్యక్తుల వల్ల కూడా మీరు లాభాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో సూర్య భగవానుడు, బుధుడు, శుక్రుడు, రాహువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి. అలాగే ప్రతికూలంగా కూడా కొన్ని గ్రహాలు సంచరిస్తున్నాయి మేషరాశి వారికి ఈ జూలై మాసంలో.
అందులో భాగంగా జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా పంచమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల సంతానం విషయంలో చిన్న చిన్న మనస్పర్ధలు కానీ, విద్యా సంబంధమైన విషయాల్లో కానీ, ఇతరత్ర కానీ దూ దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాతావరణం, తద్వారా మనకు ఒక రకమైనటువంటి ఉద్వేగపూరితమైనటువంటి వాతావరణం అనగా బాధపడేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. అలాగే భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక కొందరి పెద్దల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కానీ, పోటీ పరీక్షల్లో కానీ మీరు అనుకున్నంతగా మార్కులను అందుకోలేకపోతారు. అలాగే దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయంలో అనగా పన్నెండవ భావంలో సంచరిస్తున్నాడు. మీకు ఏళ్నాటి శని ప్రారంభమైంది కనుక పని భారము, శ్రమ అధికమవుతుంది. ముఖ్యంగా పనివారి సహకార లోపం వల్ల ఇంటా బయట కూడా పని ఒత్తిడి, పని శ్రమ అధికమయ్యేటువంటి సూచనలు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. మరి పంచమ భావంలో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు కనుక కేతువు కుజుడితో కలిసి పంచమ భావంలో సంచరించడం వల్ల ముఖ్యంగా మీకు ఒక రకమైనటువంటి కొన్ని అనుబంధాలను మీరు తెంచుకునేటువంటి వాతావరణం ఈ నెలలో కనిపిస్తుంది. అలాగే కొంతమంది ఆత్మీయులు ఎడబాటు మీకు ఏర్ప ఏర్పడేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సంతానం విషయంలో వారి చదువుల కోసం కానీ లేకపోతే ఉద్యోగాల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళడం వల్ల ఆ రకమైనటువంటి ఒక నిరాశ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ఈ ప్రతికూల గ్రహాలకు సంబంధించిన పరిహారాలను కనుక మనం ఒకసారి గన ఆ వాటిని పరిశీలిస్తే ముందుగా పంచమాధిపతి అయినటువంటి కేతువును అనుకూలపరచుకోవడం కోసం నిత్య గణపతి ఆరాధన చేసుకోండి. అలాగే వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వర స్వామి దర్శనం, అలాగే అవకాశం లేని వారు ఈశ్వరుని శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించుకోవడం వల్ల కూడా ఈ వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. తృతీయములో గురువు సంచరిస్తున్నాడు కనుక దక్షిణామూర్తి దర్శనం చేసుకోండి. పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి, సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి అనగా కుజ గ్రహానికి సంబంధించినటువంటి కందిపప్పును మంగళవారం రోజు పేదవారికి దానం చేయడం వల్ల మంచి ఫలితాలను పొందగలుగుతారు.